హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకపై హౌతి రెబల్స్ క్షిపణి దాడికి తెగబడ్డారు పది రోజుల కిందట అమెరికా నేతృత్వంలో అంతర్జాతీయ సంకీర్ణ దళాలు ఆపరేషన్ ప్రాస్పెరిటీ గార్డియన్ చేపట్టిన తర్వాత తొలిసారి ఈ దాడి జరగడం గమనార్హం ది మ్యాక్స్ హాంగ్ జూ అనే కంటైనర్ నౌకపై దాడి జరిగినట్లు అమెరికా సెంట్రల్ కమాండ్ కూడా ధృవీకరించింది ఈ క్రమంలో రెండు బాలిస్టిక్ క్షిపణులను అమెరికా యుద్ధ నౌక యుఎస్ఎస్ గ్రావ్లీ కూల్చివేసినట్లు ప్రకటించింది ఈ క్షిపణులను యెమెన్లోని హౌతిల ఆధీనంలో ఉన్న భూభాగం నుంచి ఎగిరినట్లు గుర్తించారు ఐదే క్షిపణి దాడి జరిగిన నౌక ప్రయాణానికి ఆటంకం లేదని అమెరికా దళాలు వెల్లడించాయి డెన్మార్క్కు చెందిన ఈ నౌక సింగపూర్ నుంచి ఈజిప్ట్లోని పోర్ట్ సయీదుకు ప్రయాణిస్తోంది ఇక ఎర్ర సముద్రంలోని అంతర్జాతీయ కూటమిలో డెన్మార్క్ చేరిన రెండో రోజే ఈ దాడి చోటు చేసుకుంది ఇదిలా ఉండగా ఈ దాడికి కొద్ది గంటల ముందు అమెరికా నావీ వైస్ అడ్మిరల్ బ్రాడ్ కూబర్ అంతర్జాతీయ మీడియాతో మాట్లాడుతూ ఆపరేషన్ ప్రాస్పెరిటీ గార్డియన్ చేపట్టిన తర్వాత దాదాపు పన్నెండు వందల వాణిజ్య నౌకలను సురక్షితంగా ఎర్ర సముద్రం దాటించామని వెల్లడించారు వాటిపై ఒక్క డ్రోన్ లేదా క్షిపణి దాడి కూడా జరగలేదని ఆయన అన్నారు కానీ ఈ వ్యాఖ్యలు చేసిన కొద్ది గంటల్లోనే హాంగ్ జూపై దాడి జరిగింది ఎర్ర సముద్రంలో క్షిపణి డ్రోన్ దాడులు పెరగడంతో ప్రపంచంలోనే అతిపెద్ద షిప్పింగ్ సంస్థలు ఒకటైన మెక్స్ తమ వాణిజ్య నౌకలను సూయిజ్ నుంచి కేప్ ఆఫ్ గుడ్ హోప్ వైపు దారి మళ్లించింది కానీ అంతర్జాతీయ సంకీర్ణ దళాలు ఎర్ర సముద్రం రక్షణకు గస్తీ చేపట్టడంతో తిరిగి ఈ మార్గంలో తమ నౌకలు ప్రయాణిస్తాయని ఇటీవల పేర్కొంది యవన్ నైరుతి తీరంలోని హెడిగిడా పోర్టుకు యాభై ఐదు నాటికాల మైళ్ల దూరంలో ఈ దాడి జరిగినట్లు తమకు నివేదిక అందిందని యునైటెడ్ కింగ్డమ్ మారిటైమ్ ట్రేడ్ ఆపరేషన్స్ ప్రకటించింది ఇక ఆపరేషన్ ప్రాస్పరిటీ గార్డియన్లో భాగంగా అమెరికా ఫ్రాన్స్ బ్రిటన్కు చెందిన ఐదు యుద్ధ నౌకలు ఈ సముద్రంలో గస్తీ కాస్తున్నాయి పశ్చిమ గల్ఫ్ ఆఫ్ ఎడెన్ ఎర్ర సముద్రంలో పహరా కాస్తుండగా ఆపరేషన్ మొదలైన నాటి నుంచి పదిహేడు డ్రోన్లు నాలుగు నౌక విధ్వంసక బాలిస్టిక్ క్షిపణులను ఇవి కూల్చేశాయి హౌతీలు మాత్రం ఇజ్రాయెల్ ఇజ్రాయెల్కు మద్దతు ఇచ్చే దేశాల నౌకలను లక్ష్యంగా చేసుకుంటామని ప్రకటించింది అంతర్జాతీయ వాణిజ్యంలో పన్నెండు శాతం మేర ఎర్ర సముద్రం ద్వారానే జరుగుతూ ఉంది కాగా ఇటీవల భారత్కు వస్తోన్న నౌకను హౌతీలు హైజాక్ చేసి యమన్ తీరానికి తరలించిన విషయం తెలిసిందే చూశారు కదా ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చే